ప్రియని టార్గెట్ చేసిన హరీష్ సెలబ్రిటీల్లో నలుగురిని నామినేట్ చేసిన తర్వాత తమలో తాము ఎవరిని నామినేట్ చేయాలా అనే టాపిక్ వచ్చింది. ముందుగా హరీష్ మాట్లాడుతూ, నా వైపు నుంచి అయితే ప్రియ అనుకుంటున్నాను. ప్రియా ఎందుకంటే నిన్నే హోస్ట్ గారి ముందు స్టాండ్ సరిగా తీసుకోకుండా లేదు సార్ నేను తప్పు ఒప్పుకుంటున్నాను అన్నారు. ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే తను ఇప్పటికీ కూడా ఫుడ్ మానిటర్ అనుకుంటున్నారు. ఆమె ఫుడ్ మానిటర్ కాదు, కుకింగ్ మానిటర్. రెండింటికి తేడా ఉంది. ఒక మాట నాకు చివుక్కుమంది, మనీష్కి కూడా బాధ కలగడానికి అదే రీజన్. ఓనర్స్ మైండ్ఫుల్ గా చూసి తినండి అన్నారు. ఆ మాట నాకు చివుక్కుమనిపించింది. తినే ఒక్క ముద్ద కోసం ఈవిడ అలా అనేసరే, అది లూజ్ టంగ్లా అనిపించింది నాకు. ఆకలేసి లోపల పీకేస్తున్నా కూడా వణికేస్తున్నా కూడా కంట్రోల్ చేసుకున్నా, టక్కుమని నోరు జారట్లేదు అంటూ హరీష్ తన పాయింట్లు చెప్పాడు. నా చావు నేను చస్తుంటే సంబరాలు చేసుకోవాలా? వెంటనే ప్రియా నా నామినేషన్ హరీష్ గారు అంటూ చెప్పింది. మీ పర్సనల్ అయినా కూడా ఏదైనా కూడా మీరు ఫుడ్ తినకుండా ఉండటం అనేది నాకు అసలు నచ్చలేదు. లాస్ట్ వీక్ లో మీకు నాకు అసలు ఒక సంభాషణే రాలేదు అంటూ ప్రియ అంది. దీనికి అంటే నా చావు నేను చస్తుంటే మనిషిని శారీరకంగా నిలబెడతారు, కాపాడతారు, కానీ మానసికంగా చంపేసేయండి, ముద్రేసేయండి అందరూ కలిపి. క్యారెక్టర్ అసాసినేషన్ అని మీరు ఒక పదం వాడారు కదా, నేషనల్ టీవీ ఛానల్లో నేను అమ్మాయిల్ని చాలా చులకనగా చూస్తానని మాట్లాడారు కదా, కానీ నేను అమ్మాయిల్ని ఎంత గౌరవిస్తానో నాకు తెలుసు. మానసికంగా చంపేశారు, లేను ఇక్కడ, ముద్ద దిగట్లేదు నోట్లోకి, జీవోత్సవంలా ఉన్నాను. అలాంటి టైంలో మీతో సంబరాలు చేసుకోలేదు అని కామెంట్ చేస్తున్నారు. ఇలా జరిగిన తర్వాత ఏవండి మిమ్మల్ని గిల్లుతా, తర్వాత మీరు నా దగ్గరికి రాలేదేంటి అని నేనేం చెప్తాను అంటూ హరీష్ తన వాదన వినిపించాడు.